ఘనమైన శ్రేష్టమైన నామముకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఈ యొక్క సేవకుల కూడికలో మేము పెట్టిన ప్రతి మొరకు ప్రతిఫలం ఇచ్చినందుకే నీకు స్తోత్రాలు, వందనాలు, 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 నీకే వందనాలు తండ్రి. ప్రభా, ఇస్తున్నటువంటి వాక్యంని మా హృదయంలో ఫలించులాగానే సహాయం దయచేయండి. ఎంతో ప్రయాసంతో ఈ యొక్క సేవకుల కూడిక ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ రత్నం గారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఇంకనూ వారికి రావాల్సిన దీవెనలు దయచేయండి. ఎదురుగా ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పోయిన వారం నేను నపుంసకుల గురించి మాట్లాడాను. ఫిలిప్పుకి ప్రభు యొక్క దూత అక్కడికి వెళ్ళి యెషయా గ్రంథం చదువుతున్నటువంటి ఫిలిప్పు రథం పైన వస్తుంటే ఆయనకి మారు మనసు రక్షణ ఏ విధంగా వచ్చిందనేది మాట్లాడాము. మరి ఈరోజు పరిశుద్ధమైనటువంటి మత్తయి సువార్త 19వ అధ్యాయము 27. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరికినని ఆయన అడగ్గా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుద్ధానమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరు 12 సింహాసనం మీద ఆసీనులై ఇజ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు. నా నామము నిమిత్తము అన్నదమ్ములైనను అక్కాచెల్లెలైనను తండ్రినైనను తల్లినైనను పిల్లనైనను భూమిలనైనను ఇండ్లైనను విడిచిపెట్టిన ప్రతి వాడు 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవము స్వతంత్రించుకొనును. మొదటి వారు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క శిష్యుల్లో అపోస్తుల్లో మరి ప్రాముఖ్యంగా ముగ్గురు ముఖ్యమైన వారు ఉన్నారు. వారు ఎవరంటే పేతురు, యోహాను, యాకోబు. మరి పేతురు సమస్తమును విడిచిపెట్టి దేవుని యొక్క పరిచర్య నిమిత్తము ఆయన ఎటు వెళ్ళినా కానీ, ఆయన కొండ మీదకి వెళ్ళినా, అద్భుతాలు చేయడానికి వెళ్ళినా, గలిలయకి వెళ్ళినా, సమరయకి వెళ్ళినా, యూదాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనతో పాటు పేతురు కూడా వెళ్తూ ఉండు. వెళ్తున్నప్పుడు, అయ్యా నేను సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాను, మరి నాకు ఏంటి ప్రయోజనము? ఆయన మొదటి ప్రాధాన్యత అంటే ఆయనకున్నటువంటి వ్యాపారం కానీ, పని కానీ, ఆయనకున్నటువంటి కుటుంబం కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ ప్రతి ఒక్కరిని కూడా విడిచి నిన్ను నేను వెంబడిస్తున్నానయ్యా, నాకేంటి ప్రతిఫలం అన్నప్పుడు ఆయన ఏమంటుండంటే, మీరు నాతో పాటు పరలోకంలో యూదాగోత్ర సింహముల పైన కూర్చొని మీరు తీర్పు తీర్చెదరు. ఎవరికి? ఇజ్రాయేలుకు తీర్పు తీర్చడానికి మీరు ఈ లోక సంబంధమైనది, భూ సంబంధమైన తీర్పు కాదు, కానీ పర సంబంధమైనది పరలోకంలో ఉన్నటువంటి తీర్పు మీరు పొందుదురని, 100 రెట్లు నిత్య జీవం పొందడానికి అంత శ్రేష్టమైన ఆశీర్వాదం మీకు ఇస్తానని పేతురుకు దేవుడు వాగ్దానం చేశాడు. అదేవిధంగా ఒకసారి లూకా సువార్త 22వ అధ్యాయము 30 వచనం ఒకసారి చూడండి. లూకా సువార్త 22వ అధ్యాయము 30వ వచనము.
గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చొని ఇజ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకే నేనును మీకు రాజ్యమును నియమించుతున్నా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవకులైనటువంటి మనం కూడా ఇలాంటి గొప్ప ధన్యత, అర్హత కలిగి ఉన్నవారు. ఎందుకంటే పేతురు దేవుణ్ణి వెంబడించినప్పుడు ఆయన పరలోక రాజ్యంలో ఆయన తండ్రి కుడిపార్శ్వం వైపున యేసుక్రీస్తు దేవుడు కూర్చొని ఉండి మరి ఆయన చేసినటువంటి అన్నపానములు అపోస్తులైనటువంటి పేతురు గారికి ఏ విధంగా ధన్యత కలిగిందో, నిజంగా ఈరోజు సేవకులుగా ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి సమస్తము అంటే చిన్న చిన్న కొన్ని మందిరాల విషయంలో కానీ లేదా కుటుంబ విషయంలో కానీ ఆయనకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మనం దేన్నైతే ప్రేమిస్తామో అవన్నీ పక్కన పెట్టి మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇచ్చి దేవుని యొక్క నామము కొరకు వాడబడితే ఆయన సమస్తము జరిగించి ప్రతి విధమైనటువంటి శోధన నుంచి విడిపిస్తాడు. మరి పేతురు లాంటి భక్తి విశ్వాసము, పేతురు లాంటి సేవ ఇక్కడ ఉన్నటువంటి సేవకుడు సేవకురాలు చేయాలని మరి చిన్న వాక్యాన్ని యేసుక్రీస్తు నామములో ముగిస్తున్నాను. ఆమేన్. Thank you.
నేను రాసుకునేది ఏంటంటే విడిచిపెట్టి అనే అంశం దైవజనుల నుంచి నేను అర్థం చేసుకున్నది అది విడిచిపెట్టి. పేతురు ఆయన 12 మందిని ఏర్పాటు చేసుకున్నప్పుడు వారందరూ కూడా తన స్వస్థలాలను విడిచిపెట్టి, తన పనులను విడిచిపెట్టి, తన కుటుంబాలను విడిచిపెట్టి, తన ఆలోచనలు విడిచిపెట్టి దేవుని ఆలోచనలోకి వచ్చారు. స్తోత్రం. Thank you pastor గారు, మంచి మాటను గుర్తు చేశారు. మీకు చెప్పినా కదా, రండి మీ సమయాన్ని మీరు. డేవిడ్ పాస్టర్ గారు వస్తుండగా మనం వారిని చప్పట్లు కొట్టి మనం వారిని ఆహ్వానించుదాం. తర్వాత.